అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఇవాల్టి వీడియోలో అక్షయ తృతీయకి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటి, తెచ్చుకోవాల్సిన మంగళకరమైన వస్తువులు ఏంటనేది వీడియోలో షేర్ చేస్తున్నానండి. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం కానీ, స్వామివారితో ఉన్న అమ్మవారి చిత్రపటం కానీ పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీ కుబేర స్వామివారి చిత్రపటం ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. పూజలో మీరు వైశాఖ మాసంలో వచ్చిన తదియ రోజు, వైశాఖ శుద్ధ తదియ మనం ఈ అక్షయ తృతీయం చేసుకుంటాం కాబట్టి వైశాఖ మాసంలో విశేషంగా స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తాము, విష్ణుమూర్తిని పూజిస్తాము ఆ రూపంలో స్వామివారిని. కాబట్టి అలా ఇద్దరు కలిసి ఉన్న చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. ఇటువంటి విగ్రహాలున్నా పెట్టుకోవచ్చు అమ్మవారి అభిషేకం అవి చేయడానికి. అలాగే పసుపు కుంకుమ అయితే తప్పనిసరిగా ఈ రోజున కొంచెమైనా సరే మళ్ళీ పసుపు కుంకుమ అనేది కొత్తగా తెచ్చుకొని అమ్మవారికి సమర్పించి అది నిత్యం కూడా నుదుటిని ధరిస్తూ ఉండేలా చూడండి. అమ్మవారి పాదాలు కానీ స్వామివారి పాదాలు ఇటువంటి కాయిన్స్ ఉన్న పూజకి ఏర్పాటు చేసుకోండి. అందరి దగ్గర కూడా వెండి విగ్రహాలు కానీ మామూలు విగ్రహాలు కానీ ఉండకపోవచ్చు కదా. ఇటువంటి ఏదైనా కాయిన్స్ తెచ్చుకున్నా సరే అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకొని ఆ అక్షయ పాత్ర మీద ఈ కాయిన్ పెట్టుకొని మీరు పూజన చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున ఆవు దూడ బొమ్మను తెచ్చుకున్న ఇంటికి లేదా ఆల్రెడీ ఉన్నవాళ్ళైతే కనుక పూజలో తప్పనిసరిగా పెట్టుకోండి. ఆవుని పూజిస్తే అంటే గోమాతను పూజిస్తే ఎన్నో కోట్ల మంది దేవతలను పూజించినట్టుగా మనం భావిస్తాం కాబట్టి ఆవు దూడ బొమ్మను తెచ్చుకోండి. ధనలక్ష్మి కుంచం, దీనినే మనము కుబేర కుంచం అంటాము. ఆ కొంచెం ఆల్రెడీ ఉన్నవాళ్ళైతే కనుక శుభ్రం చేసుకొని ఆ ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోండి. ఎలా ఏర్పాటు చేసుకోవాలని నేను వీడియోస్ అయితే వీటికి రిలేటెడ్గా పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. లేదా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఈ రోజున తెచ్చుకొని సాయంత్రమైనా సరే అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకోవచ్చు, లేదా ఉదయం తెచ్చుకున్న తర్వాత పూజ చేసుకునేటప్పుడైనా పూజలో అలంకరణ చేసి ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి అలంకరణ చేయడానికి ఇటువంటి గాజుల మాల కానీ తామర గింజలు కానీ అవసరమవుతాయి. ఇక ఒత్తులండి, ఇవాల్టి పూజలో అంటే అక్షయ తృతీయకి చేసుకునే లక్ష్మీ కుబేర పూజలో కుబేర ఒత్తులని గ్రీన్ కలర్లో మనకి బయట దొరుకుతూ ఉంటాయి, అవి వెలిగించవచ్చు. లేదంటే ఎర్రటి ఒత్తులు దొరుకుతాయి, అవైనా వెలిగించవచ్చు అమ్మవారికి దీపారాధనలో, లేదంటే మామూలు ఒత్తులైనా. అలాగే పూజ చేసే ప్రదేశం అంతా సువాసన భరితంగా ఉండేలాగా చూడండి. అటువంటప్పుడు జవ్వాది లిక్విడ్ కానీ పౌడర్ కానీ యూస్ చేయండి, చాలా మంచి సువాసన అయితే వస్తుంటుంది. అలాగే పూజలో రెండు పూట్ల కూడా అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ధూపం అనేది ఎక్కువగా వేస్తూ ఉండండి. ఇలాంటి ధూప పౌడర్ అయితే యూస్ చేయొచ్చు, లేదంటే మనకి ఇప్పుడు ధూప్ స్టిక్స్ కప్ సాంబ్రాణి మోడల్ వస్తుంది కదా, అవైనా సరే ధూపం అనేది ఎక్కువగా అమ్మవారికి వేసేలాగా చూడండి. ఇక అవసరమయ్యేవి నెమలీకలండి. ఈ రోజున తెచ్చుకోగలిగితే కనుక ఇవి దొరికితే మీరు నెమలీకలు తెచ్చుకొని అమ్మవారి పూజలో కూడా పెట్టుకోవచ్చు, లేదా ఇంట్లో కూడా మీరు పెట్టుకోవచ్చు, చాలా మంచిది. కామాక్షి దీపం కూడా అంతేనండి. చాలామంది కామాక్షి దీపాన్ని ఈ రోజున తెచ్చుకోవచ్చు అంటున్నారు. అక్షయ తృతీయ రోజు ఏ మంచి పని చేసినా మనకి అక్షయంగా శుభ ఫలితాలు ఇస్తుందని నమ్ముతాం కనుక మనము ఈ రోజున కామాక్షి దీపాన్ని కూడా తెచ్చి ఈ రోజున వెలిగించి అమ్మవారికి పూజన చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పూజ అయిన తర్వాత ఉదయం తెచ్చుకుంటే సాయంత్రం వేళలైనా దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో మజ్జిగ కవ్వం ఉంటే మజ్జిగ కవ్వం కూడా పూజలో పెట్టుకోవచ్చండి. ఇక ముఖ్యమైనవి ధాన్యాలు, అంటే మనం తిని ఆరోగ్యాన్ని చేకూర్చేవి తినడానికి ఏవైతే ఉంటాయో ఆ ధాన్యాలన్నీ కూడా తెచ్చుకొని ఈ రోజున చిన్న చిన్న కొండల్లో నింపి అమ్మవారి పూజలో పెట్టుకొని అవి తర్వాత అమ్మవారికి ఉద్వాసం చెప్పి తీసేసిన తర్వాత అవన్నీ కూడా వాడుకుంటూ ఉంటాం.
అటువంటి వాటిల్లో గోధుమలు, నవధాన్యాలు కూడా తెచ్చుకోవచ్చు, బియ్యము, బార్లీ గింజల్ని బంగారంతో పోలుస్తారు. అలాగే పత్తిని కూడా, ఈ రెండింటిని కూడా తెచ్చుకొని వాడుతూ ఉంటారు. బార్లీ అనేవి ఎండాకాలం అనేది మనకి ఆ బార్లీ నీటిని తాగటం వల్ల శరీరానికి ఓపిక అనేది కలుగుతుంది, ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. కాబట్టి వాటిని బంగారంతో పోలుస్తారు. ఎందుకనంటే ఆరోగ్యానికి మించిన సిరి సంపదలు ఏవి ఉండవు కాబట్టి మనకి బార్లీ గింజలు తెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా ఈ ధాన్యాలన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టి పూజన చేసుకోవాలి. అలాగే తులసి కోట ఇక్కడ నేను వెండి చూపిస్తున్నాను, కానీ మీరు మామూలుగా ఒక్క తులసి మొక్కైనా ముందుగా తెచ్చిపెట్టుకుని ఈ రోజున నాటండి. అక్షయ తృతీయ రోజు ఇంటికి లక్ష్మీప్రదం అనమాట. తులసి మొక్క ఇంట్లో ఉంటే ఆనవాయితో పనేం లేదండి, ఎవరైనా తులసి మొక్కను పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు లేదనుకున్నా లేదా అమ్మవారు ఏమైనా నిద్రపోయింది అని అనుకున్నా సరే కొత్త మొక్కను తెచ్చిపెట్టుకొని ముందుగా తెచ్చిపెట్టుకొని రేపు నాటచ్చు అనమాట. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం ముప్పయో తారీఖు చేసుకుంటున్నాం, ఏప్రిల్ ముప్పైన, కాబట్టి ఆ రోజు నాటచ్చు. మరొకటి చాలా ముఖ్యమైనది రాళ్ల ఉప్పు అండి. ఇది తప్పనిసరిగా తెచ్చుకోండి. సముద్రం నుండి వచ్చిన ఉప్పు అంటే పూజలో వాడటం వల్ల కూడా అమ్మవారు చాలా ప్రీతి చెందుతారని చెప్తారు కనుక మెత్తటి ఉప్పు కాదు, రాళ్ల ఉప్పు, కల్లుప్పు అంటాం కదా, అది తెచ్చిపెట్టుకోండి ఒక ప్యాకెట్ అయినా. దీంతోనే మనం ఐశ్వర్య దీపాన్ని కూడా వెలిగించుకుంటాం. అక్షయ పాత్రను ఏర్పాటు చేసినప్పుడు ఈ ఉప్పు అవసరమవుతుంది. అలాగే కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్న ఈ ఉప్పు అవసరమవుతుంది కాబట్టి అటువంటి ఉప్పునైతే తెచ్చిపెట్టుకోండి. ఇక మనకి కర్పూరం పూజకి అవసరమయ్యే వస్తువుల్లో హారతి ఇవ్వడం కోసం కర్పూరం అయితే అవసరమవుతుంది. దీపారాధనకి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి రెండిట్లో ఏది వాడినా శ్రేష్టమేనండి. ఆవు నెయ్యి అనేది కొంచెం రేటుగా ఉంటుంది కాబట్టి నువ్వుల నూనె వాడచ్చు. అలాగే అమ్మవారికి అభిషేకం చేయాలనుకున్న, స్వామివారికి అభిషేకం చేయాలనుకుంటే ఆవు పాలు అవసరమవుతాయి. అలాగే ఏదైనా నైవేద్యానికి కూడా ఆవు పాలు అవసరమవుతాయి. ఇది అక్షయ పాత్ర. ఆల్రెడీ ఇంట్లో వాడుతున్న కుండ పూజ కోసం వాడుతున్నదైతే అదే కుండను మళ్ళీ మీరు అలంకరణ చేసి పెట్టుకోవచ్చు. లేదంటే కొత్తగా తెచ్చుకుంటున్నట్లయితే ఆ కుండతో పాటు ఇలా ఒక మట్టి ప్రమిద కూడా తెచ్చిపెట్టుకోండి. తెచ్చిపెట్టుకొని దీనిని అక్షయ పాత్రగా సిద్ధం చేసుకొని అలంకరణ చేసి అప్పుడు పూజలో పెట్టండి. ఈ అక్షయ పాత్రని ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కుబేర కుండలు ఎలా పెట్టుకోవాలి, కుబేర యంత్రాన్ని ఎలా గీస్తారు, పూజ ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా నేను వీడియో షేర్ చేస్తున్నాను. ఈ కుండను తెచ్చుకున్నట్టయితే టిక్ మార్క్ పెట్టి తెచ్చుకొని ఒక ప్రమిద అనేది దగ్గర పెట్టుకొని రెండు కలిపి తెండి, ఒక కుండను తేకూడదని అంటారు కనుక. అలాగే అమ్మవారి పూజకి అవసరమయ్యే మంగళకరమైన వస్తువులు లక్ష్మీ గవ్వలు, శ్రీఫలం, చిట్టి గాజులు, గురువింద గింజలు, తామర గింజలు, అలాగే పసుపు కొమ్ములు, ఇటువంటివి ఏవైనా సరే అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే కాయిన్స్తో కూడా ఈ రోజున పూజ చేసుకోవచ్చు. ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేయాలనుకున్నా కూడా మనకి ఈ కుబేర కుండల్లో కూడా అవసరమయ్యేవి ఈ కాయిన్స్ అవసరమవుతాయి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే మీరు ఏర్పాటు చేసుకోవచ్చు పూజలో. అలాగే కాయిన్స్తో మాలగా తయారు చేసైనా సరే అమ్మవారికి పటానికైతే అలంకరణ చేయొచ్చండి. అలాగే పసుపు కొమ్ములు కూడా సౌభాగ్యానికి సూచికగా చెప్తాం కనుక పసుపు కొమ్ములు కూడా ఒక పదకొండు లేదా తొమ్మిది అయినా సరే తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టండి. ఇవి మళ్ళీ మళ్ళీ పూజలకు కూడా ఈ మంగళకరమైన వస్తువులన్నీ వాడుకోవచ్చు. ఇంట్లో మీరు దీపపు కుందులు ఏవైతే ఉంటాయో వాటిల్లో దీపారాధన చేయొచ్చు. ఒకవేళ మీరు ఏదైనా ఉపదీపం పెట్టాలి అని అనుకుంటే మనము ఇటువంటి మట్టి ప్రమిదల్లో ఏర్పాటు చేసుకుని ఉపదీపాన్ని ఈ రోజున వెలిగించుకోవచ్చు. ఇక అలాగే ఈ రోజున తెచ్చుకోవాల్సిన వస్తువులు, పూజకి ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువుల్లో బెల్లం ఒకటి.
ఈ బెల్లం కూడా అమ్మవారికి నైవేద్యం కింద పెట్టచ్చు. అలాగే మనం ఏదైనా ప్రసాదాల్లో కూడా తర్వాత వాడుకోవచ్చు. ఇక రాతి గౌరమ్మ ఇప్పటి వరకు లేదు, రాతి గౌరమ్మ ఇంట్లో తెచ్చి పెట్టుకుందాం అని అనుకుంటే కనుక తప్పనిసరిగా తెచ్చుకొని ఇవి అలంకరించేసి పూజలో పెట్టుకొని ఆ తర్వాత నుంచి తులసమ్మ దగ్గర పెట్టచ్చు నిత్యం, లేదా నిత్య పూజా మందిరంలో ప్లేస్ ఉంటే కనుక మీరు అక్కడైనా పెట్టుకోవచ్చు. గౌరీదేవి, మంగళ గౌరీదేవి అంటే మంగళకరమైనది అని అర్థం కనుక చాలా మంచి కలుగుతుంది ఇంటికి. అలా రాతి గౌరమ్మ అయితే తెచ్చుకోవడానికి చూడండి. ఇక పూజకి అవసరమయ్యేవి తమలపాకులు, అమ్మవారికి తాంబూలం ఇవ్వడానికి కానీ, మనకి దీపపు కుందులో అడుగును వేసుకోవడానికి కానీ, ఎవరికైనా తాంబూలం ఇవ్వాలన్నా ఇవి అవసరమవుతాయి. అలాగే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టాలి అని అనుకున్నా, ఏదైనా దేవాలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టాలనుకున్నా ఇలా కొబ్బరికాయ అవసరమవుతుంది. అమ్మవారికి పూజా పీఠాన్ని ఏర్పాటు చేసే ప్రదేశంలో శుభ్రం చేసుకోవడం కోసం గోమూత్రం ఉంటే ఆ గోమూత్రంతో కానీ పసుపు నీటితో కానీ శుభ్రం చేసుకుని అమ్మవారి ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇక అమ్మవారికి పూజకు అవసరమయ్యే పూలు, అలాగే కుబేర యంత్రం మీద ఎర్రటి పూలతో పూజ చేస్తాం కనుక ఎర్రటి పూలు ఏదైనా ఒక తొమ్మిదైనా సిద్ధం చేసుకోండి. ఇక అమ్మవారికి పానకం, వడపప్పు, చలిమిడి కూడా నివేదన చేయవచ్చు. ఏదైనా వండిన పదార్థాలు కూడా నివేదన చేయవచ్చు. వాటికి అవసరమయ్యే పెసరపప్పు. ఇక ముఖ్యమైనవి పంచగవ్య దీపాలు. ఐశ్వర్య దీపం, పంచగవ్య ఐశ్వర్య దీపం వెలిగించాలనుకుంటే ఈ వీటితో వెలిగించవచ్చండి. ఇవి మనకి పూజా స్టోర్స్లో దొరికేవి. వీటిలో చిన్న సైజు కూడా ఉంటాయి. అటువంటి వాటిలో కూడా తెచ్చుకొని ఉప్పు దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఒకవేళ మీరు ఇన్ని మంగళకరమైన వస్తువులు కానీ పూలు కానీ ఎక్కువ తెచ్చుకోలేకపోతే మనం మన చేతులతో ఏర్పాటు చేసుకోగలిగేవి అక్షింతలు. ఎరుపు అక్షింతలు అనేవి కలుపుకొని, కొన్ని పసుపు అక్షింతలు కూడా కలుపుకొని ఇటు వినాయకుని పూజకి, ఇటు అమ్మవారి పూజకి, స్వామివారి పూజ కూడా ఉపయోగిస్తూ కుబేర పూజ చేసుకునే వాళ్ళైతే కనుక కుబేర కుంకుమ ఉంటే గ్రీన్ కలర్లో దాంతో కూడా అక్షింతలు అనేవి కలుపుకొని ఈ పూజకి ఇవి సిద్ధం చేసుకుంటే, ఈ ఏర్పాట్లు అనేవి చేసుకుంటే కనుక మీరు పూజని అతి సులువుగా అక్షయ తృతీయ పూజను చేసుకోవచ్చండి. ఈ అక్షయ తృతీయ పూజకి కావాల్సిన సామాన్ అయితే ఇవి. వీటిల్లో మన దగ్గర ఏవి ఆల్రెడీ ఉన్నాయి, ఏవి లేవు అనేది చూసుకొని ఒకసారి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటనేది ఒకసారి చెక్ చేసుకొని ఆ రోజున ఇంటికి తెచ్చుకోండి. మరి అక్షయ తృతీయ పూజని ఎలా చేసుకోవాలి, లక్ష్మీ కుబేర పూజని ఎలా చేయాలి, అక్షయ పాత్రను ఎలా పెట్టాలి, ధనలక్ష్మి కొంచెం ఏంటి, అక్షయ పాత్రని ఏర్పాటు చేశాక ఆ పాత్రని ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి చెక్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అక్షయ తృతీయ పూజ చేసిన తర్వాత కథ విని తప్పనిసరిగా అక్షంతలు వేసుకోవాలి. ఆ కథ కూడా షేర్ చేస్తున్నాను, ఒక్కసారి ఛానల్లో చెక్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.